ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ పాపిని పరిశుద్ధుడైన దేవుని కలపండి. That's all. It is pure ministry. ఇది నేను చెప్పిన బైబిల్ కాలేజీల్లో నేర్చుకోవచ్చు. We may get information, but we need transformation inside. మనకు ఒకటి జరగాల. ఏంటిది? నశించిపోతున్నారు, వాళ్ళకి సువార్త ప్రకటించాలి. కానీ ఇక్కడ ఆకలి అవుతుంది, అక్కడ బిర్యానీ ఉంది. ఇక్కడ జ్వరం ఉంది, అక్కడ ట్యాబ్లెట్ ఉంది. ఇక్కడ పాపి ఉన్నాడు, అక్కడ రక్షకుడు ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళని కలపడమే మన పని. ఎనిమిది వందల మంది అయితే అద్భుతమైందో తెలుసా? నేను చచ్చిపోతాను, క్యాన్సర్తో చచ్చిపోతాను ఇంకా అని ప్రభు కొరకు పనిచేయడం మొదలుపెట్టింది. ఆత్మలను సంపాదించింది, ఎంతో మందిని ప్రభు దగ్గరికి నడిపించింది. దేవుడు చేసిన అద్భుతం ఏంటంటే క్యాన్సర్ నుండి పూర్తి స్వస్థత ఇచ్చేసింది.
Amen. Hallelujah. Thank you, Lord.
ప్రభుకి మహిమ కలుగును గాక.
Amen.
హల్లెలూయా. సో ఈరోజు నలుగురిని సిద్ధపరిచింది, తీసుకొని వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. అందరం మనము బ్లెస్సి చెల్లెలాగా అవుదుము గాక. ప్రభు మహిమ కొరకు వాడబడుతుంది గాక. నానా వేవేల మందికి తల్లిగా చేయబోతున్నాను. నాకు ప్రైజ్ the lord. భర్త వదిలేసింది, ఒక చిన్న బాబు ఉన్నాడు, వాడిని పట్టుకొని ఇప్పుడు తల్లికి అప్పగించింది. ఇప్పుడు ఆ పని పైసలు పంపిస్తుంది, చూస్తుంది, ప్రభు పనికి పోతుంది. ఈమె ఉండేది చిలకలూరిపేట, వీళ్ళుండేది పటాన్చెరువు. అక్కడి నుంచి వచ్చి బస్సు కట్టుకొని వచ్చి సువార్త ప్రకటించి సిద్ధపరిచి ఈరోజు సంఘంలో బిడ్డలను చేయాలి. ఇంక ఇద్దరు మిస్ అయ్యారు. దేవుడు మొదలుపెట్టినోడు వదిలిపెట్టాడు. హల్లెలూయా.
Hallelujah.
అసు హల్లెలూయా.
Hallelujah.
ఇది రెడీగా ఉంది. ఇక్కడ కూర్చో, ఇక్కడ వరకు రా. అలా ఇట్లా కాళ్ళు చాపు. పాటలు ఎత్తుకోవడానికి రెడీగా ఉండండి నాన్న. దగ్గర ఇక్కడ అన్న దగ్గర. రైట్ రైట్ నాన్న, ఎవరైనా బలవంతం చేసిండ్రా నీకు? గట్టిగా చెప్పాలా? ఎవరైనా పైసలు ఇచ్చిండ్రా? బ్లెస్సి చెల్లె కానీ నేను కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా పైసలు ఇచ్చిర్రా? నువ్వు పాపివని గుర్తించి యేసుప్రభు కావాలని నువ్వు నమ్ముకున్నావా? అందుకే బాప్తిజానికి ఒప్పుకున్నావా? ఎప్పటి వరకు బ్రతుకుతావు ఏసై కొరికి? ఏసై వచ్చేంత వరకు. రైట్. బిడ్డిచ్చిన సాక్ష్యంను బట్టి, అల్పుడైన నాకు దేవుడిచ్చిన కృపను బట్టి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున యేసు నామమున ఆమేన్. పాడండి పాట ఒకటి.
నాకు
కప్పే కప్పేసి అప్పుడే కప్పన్న ఇచ్చేయండి. కప్పన్న
పరమా జీవము నాకు.
బ్రదర్స్ ఎవరన్నా ఉన్నారేమో రమ్మని.
Sister, sister.